ఎవరైనా మనల్ని ఒక మాట బైబిల్ని కానీ క్రీస్తుని కానీ అంటున్నారు అంటే అది గొప్ప అవకాశం మనకి. వారు అడిగిన ప్రశ్నకు మొత్తం అందరూ వినేటట్లు జవాబు చెబుదాం. మా బైబుల్ని అంటావా, మా దేవుణ్ణి అంటావా అని నువ్వేం ఉద్రేకపడక్కర్లేదు. అంటారని దేవుడు ఎప్పుడో చెప్పాడు. లోకం నన్ను ద్వేషించును, నిన్ను కూడా ద్వేషించును అన్నాడు. మళ్ళీ ప్రత్యేకంగా అంటావా మా మనోభావాలు దెబ్బతిన్నాయని మనం అక్కర్లేదు. మనం ఆల్రెడీ సిలువెక్కాం. సిలువెక్కిన వాడికి మనోభావాలు ఏమిటి? మనోనేత్రాలు వెలిగాయి ఎప్పుడో. మారు మనసు లేని వాడికి ప్రతిసారి మనోభావాలు దెబ్బతింటాయి. మారు మనసున్న వాడికి మనోభావాలు దెబ్బతినం కాదు, దొరికిన ప్రతి చోట మనోనేత్రములను వెలిగించే పని పెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం తొందరపడ్డాం, మనం ఆవేశపడ్డాం. మమ్మల్ని అంటారా అధికారులారా, మమ్మల్ని అంటున్నారు అని కాదు కాదు కాదు. అరే గొప్ప అవకాశం, మనల్ని ప్రశ్నించడమే గొప్ప అవకాశం. ఎందుకు చెప్తున్నానంటే, మనమే ఒక ప్రశ్న చూపించి జవాబు చెప్తే జనులు, వారి జనులు వింటారా? పోని మన జనులే వింటారు. కానీ వారే ఒక ప్రశ్న అడిగినప్పుడు మనం ఏం చెప్తామో వారి జనులందరూ వింటారు. ఎంత అద్భుతం సువార్త చెప్పడానికి, ఎంత అద్భుతం సృష్టికర్తను గురించి మాట్లాడడానికి. ఏ ప్రశ్న మాట్లాడినా ప్రశ్న అడిగిన వాడికి కాదు మనం జవాబు చెప్పేది, వారి వెనకాలన్న అనేకులకు జవాబు తెలియాలి.